Hi friends, good morning. So ఇప్పుడు వచ్చేసి మనం మాథెరన్ మాథెరన్ అనే లొకేషన్లో ఉన్నాం. సో ఇప్పుడే లేచాను, ఫ్రెష్ అయిపోయాను. టైం వచ్చేసి ఎయిట్ థర్టీ అవుతుంది. సో సాటర్డే కదా, టెంపుల్. ఇది మన రూమ్ అనమాట. ఇది ఏదైతే కనిపిస్తుందో ఇదే మన రూమ్. సో దాని బ్యాక్ సైడ్ టెంపుల్ కూడా ఉంది. సో మనం సో ఇప్పుడు వచ్చేసి మన టెంపుల్గా దర్శనం కూడా చేసుకుందాం. సో వినాయకుడు ఉన్నాడు ఇక్కడ, చూడ చూడండి వినాయకుడు ఉన్నాడు. సో మనం దర్శనం చేసుకుని మళ్ళీ కలుద్దాం. సో గణేశుని దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. సో చూడొచ్చు లొకేషన్స్ ఎలా ఉన్నాయో, ఇవి అనమాట. ఇది వచ్చేసి గుర్రాల కోసం అని వాళ్ళ షెడ్ వేసుకున్నారు. ఇదంతా లోకల్ పీపుల్స్ ఉంటారు దీంట్లో. ప్లస్ అలాగే ఇప్పుడు మనం కిందికి వెళ్దాం, మన వాళ్ళు కిందనే ఉన్నారు. చూడొచ్చు, ఎంత లోకల్ పీపుల్స్ ఉంటారు. లొకేషన్ చాలా సూపర్గా ఉంటుంది. లొకేషన్ మాత్రం మొత్తం ఫారెస్ట్లో ఉన్నట్లు. మీకు ఇక్కడ ప్రతి ఐటెం కూడా దొరుకుతుంది అనమాట మనకు. మన వాళ్ళు కొంచెం కింద ఉన్నారనమాట వాళ్ళు. సో నేను నాకు ఒక్కొక్క సపరేట్ రూమ్ తీసుకున్నాను, వాళ్ళ సపరేట్ రూమ్ ఉంది. యాక్చువల్ ప్లానింగ్ అయితే పొద్దున్న ఏడు గంటలకి లేచి వెళ్దామని ప్లానింగ్ ఉండే. సో మనలో ఎవరు లేవలేరు, మనము లేవలేం. సో ఈ టైం అయిపోయింది అనమాట. ఇది మన రూమ్. ఇది మన వాళ్ళు ఇంకా రెడీ కాలేరు. సో మన అప్పటి వరకు మనం ఏం చేద్దామంటే అలా లొకేషన్స్ ఏమున్నాయని చూడ్డానికి వెళ్తున్నాను. సో టిఫిన్స్ కూడా ఆర్డర్ ఇచ్చాం. ఒక కాఫీ వచ్చేసి థర్టీ రూపీస్, డబల్ ఎగ్ అదే double egg double egg bread ఉంటుంది కదా, జస్ట్ తొంభై రూపాయలు. కాస్ట్లీ రేట్లు ఉన్నాయి అన్నమాట. సో ఇలా చాలామంది ట్రాక్ నుంచి కూడా వెళ్తూ ఉంటారు. సో మనకి ఇక్కడ రోడ్ వే కూడా ఉంటుంది, ఆటో స్టాండ్. ప్లస్ అట్లా గుర్రాలు కూడా అవైలబుల్ ఉంటాయి. చిన్న గ్రౌండ్ అనమాట ఇది, అందరూ ఆడుకోవడానికి. పబ్లిక్ ఏంటంటే చాలామంది డే టైంలోనే వస్తారు, మార్నింగ్ టైంలో. కానీ ఎక్కువ యూజ్ చేసేది మాత్రం ట్రాకే. సో బై వాక్ యూజ్ చేస్తారనమాట, నడుచుకుంటూ షార్ట్కట్లో అవుతుందని చెప్పేసి.
సో గాయ్స్, ఇప్పుడు వచ్చేసి మనం గుర్రం సవారీ అయితే తీసుకున్నాము. సో ఇక్కడ నుంచి మనకు ఒక వ్యూ పాయింట్స్ ఉంటాయన్నమాట. సో అక్కడికి వీళ్ళందరూ మనకు తీసుకెళ్ళి ఆ వ్యూ పాయింట్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మనకు. ఇప్పుడు పర్ హెడ్ ఎంత వచ్చింది గుర్రం రేట్ అనేది మీకు ముందు చెప్తాను నేను. సో ఈ స్టాప్ వచ్చేసి మనకు first view point lake view point అనమాట. ఇక్కడ లేక్ ఉంటుంది. సో ఇప్పుడు గుర్రం సవారీ అయిపోయింది మాది. గుర్రం మీద మరి రాజ్య పరిపాలన ఎంతవరకు ఉందో అంత పరిపాలన చేసాం గుర్రంతో. ఇప్పుడు చిన్న లేక్ వ్యూ కోసం పోతున్నాం అనమాట. చూడొచ్చు ముంగట మీరు ఒక బ్యాచ్ ఉంది, మంచిగా సెట్టింగ్ చేసిర్రు మనతో థమ్స్అప్ పెట్టుకొని. సో మంచి లేక్ వ్యూ అనమాట. బోటింగ్ అయితే లేదు ఇక్కడ. సో ఎక్కువ ఫుల్ వర్షాకాలం వస్తే ఇక్కడ చిన్న వాటర్ ఫాల్ లా కూడా అవుతుంది అనమాట మనకు. ఇటు నుంచి ఇటు వాటర్ కూడా పడతాయి. సో ఇప్పుడు మనం వచ్చింది గాడి కిస్మత్ అనమాట. వర్షాకాలం అయిపోయిన విషయం కాబట్టి వాటర్ అనేది లేదు ఇక్కడ. ఇప్పుడు వచ్చి మొత్తం హిల్ స్టేషన్ ఉంది అటు ఇటు. సో పబ్లిక్ అయితే చాలా వచ్చారు ఇక్కడికి, ఎందుకంటే వీకెండ్స్ ఉంది కాబట్టి ఫుల్ పబ్లిక్ ఉన్నారనమాట. కొంచెం మంచి లేక్ వ్యూ పాయింట్ ఉంటుంది. సో ఇక్కడ ఇది ఒక షార్ట్ అనమాట. తాజాగా చిన్న రెస్టారెంట్స్ కూడా ఉంటాయి. గ్రామ దేవత శ్రీ పిసారానాయన పిసారా పిసారనాథ్ మందిర్ మాత్రం.
పిసారానాథ్ మందిర్ మైతరాన్.
ఓకే, సో ఇక్కడ చిన్న టెంపుల్ ఉంటుంది, శ్రీ గ్రామ దేవత శ్రీ పిసారానాథ్ మందిర్ మరే అని చెప్పేసి చూసుకోవచ్చు. ఇక్కడ మొత్తం ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది మీకు. మనం ఫుడ్ కూడా ట్రై చేద్దాం. సో ఏది స్పెషల్ బాగుంటుంది లేదని చెప్పేసి. సో మంచి సీన్ ఉంటుంది ఇట్లా ఇక్కడ కూర్చొని ఇట్లా మంచి లేక్ వ్యూ చూసుకుంటూ మంచి వ్యూ కూడా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇక్కడ మనకు టిఫిన్స్ గిఫిన్స్, సో ఇక్కడ స్పెషల్ పావు బజ్జీ అలాంటి అన్నీ దొరుకుతాయి మనకు. సో మీరు చూడొచ్చు అందరు ఇక్కడ. సో ఆల్మోస్ట్ లంచ్ టైం కూడా అయింది కాబట్టి మనం కూడా కొంచెం లంచ్ చేసుకోవచ్చు. సో యాక్చువల్ నేను టెంపుల్కి వెళ్దాం అనుకున్నాను, కాకపోతే మార్నింగ్ ఆమ్లెట్ తిన్నా, సో అందుకని వెళ్ళట్లేదు. సో మీకు ఫోటోషూట్స్కి మాత్రం సూపర్గా అనిపిస్తుంది లొకేషన్స్, చాలా బాగుంది.
సో లోపల టెంపుల్ లోపల వ్యూ అనమాట అది. ఇది మొత్తం ఫారెస్ట్ ఏరియా. సో ఇక్కడ మొత్తం ఆల్మోస్ట్ ఫారెస్ట్ ఉంటుంది. సో ఇక్కడ మీరు లోపలికి ఎక్కడ వెళ్ళొచ్చు, మంచి ఫోటోషూట్ చేసుకోవచ్చు. ప్రైవేసీ ప్రైవేసీ కూడా దొరుకుతుంది. చాలా బాగుంది. సో ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక వ్యూ పాయింట్కి వెళ్తాం. సో యాక్చువల్లీ మనం ఇక్కడికి వచ్చినాక ఏంటంటే మనం గుర్రం మాట్లాడుకున్నాం. ఆటో అయితే చార్జెస్ ఉంది, కొంచెం ఆటో సర్వీస్ లేదు కూడా, అది ఇంకా రోడ్ కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ప్రస్తుతానికైతే మనం గుర్రాన్ని మాట్లాడుకున్నాము. పర్ హెడ్ వచ్చేసి మనకు ఎయిటీన్ హండ్రెడ్ తీసుకుంటున్నాడు. Eighteen hundred per head. Twelve view points ఉంటాయి. So few five view points అయితే థౌజండ్ రూపీస్ అయిపోతుంది. ట్వెల్వ్ వ్యూ పాయింట్స్ కాబట్టి మనకు eighteen hundred, actual two thousand చెప్పాడు. మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నామని చెప్పేసి మాకు పర్ హెడ్ ఎయిటీన్ హండ్రెడ్ తీసుకుంటున్నాను అనమాట. సో ప్రస్తుతానికైతే ఫస్ట్ వన్ వ్యూ పాయింట్ అయిపోయింది. సో మనకు ఫిఫ్టీ మినిట్స్ టైం ఇచ్చిండు. అది అయిపోయినాక నెక్స్ట్ వ్యూ పాయింట్ కూడా వెళ్దాం మనం. అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ లొకేషన్ చూపిస్తాను నేను.
के फाइव जगह देखो टेलीस्कोप से। चलो यहाँ पे देखने लायक प्लेस है, खाली मिस मत करो।
సో బడే ఘోడా ఘోడా టేక్ రెస్ట్, నిద్ర అవుతున్నాయి, పడుకొని పడుకొని హ్యాపీగా పడుకోని. ఆ ఫోటో ఆ ఫోటో దించాలా? సో మొత్తం ఫారెస్ట్, కానీ చెట్లపై ఒక్క పేరు కూడా తెలియదు మనకు. ఇన్ని చెట్లు ఉన్నాయట. చె మీకు ఏమైనా తెలుసా ఒక చెట్టు పేరు ఎప్పుడు ఉందా అంట?
కుఫ్లాస్ మే కుఫ్లాస్ అంటారు.
కుఫ్లాక్ మే కుఫ్లాక్
దాని సైడ్ ఫిక్స్ అయ్యారు.
ఈ చెట్టు పేరు అంట. అన్న అయిపోయింది చేశాన, కుఫ్లాక్ మే కుఫ్లాక్ ఈ చెట్టు పేరు. సైడ్ ఎఫెక్ట్స్ ఏమవుతాయి అంటే పొట్టి ఉన్న వాళ్ళు హైట్ అవుతారు ఆ చెట్టు రసం తాగితే. సో వచ్చేసి ఈకో పాయింట్ అనమాట. ఎంట వీళ్ళు ఉన్నారు కదా బ్యాక్ సైడ్, వీళ్ళు ఆ కింద ఏదైతే కనిపిస్తుందో అక్కడ గట్టి అవా సౌండ్ చేసినాం అనుకో, ఆ సౌండ్ చేస్తే రీసౌండ్ వస్తుంది అనమాట అది.
उधर पाँच, इधर पाँच वाला भी दो उधर। एक एक जगह पाँच पाँच।
సో ఇక్కడ మొత్తం షాపింగ్ మాల్స్ కూడా ఉంటాయి. మాల్స్ మతలబ్ చిన్న చిన్న షాపింగ్ షాప్స్ ఉంటాయి అన్నమాట. సో వచ్చేసి క్రికెట్ జోన్ ఇది. సో పిల్లలు ఎవరైనా ఆడుకోవడానికి జోన్ అనమాట. మనం కూడా ఆడొచ్చు కొంచెం.
గాయస్ ఇప్పుడు మీరు చూసుకోవచ్చు ఫుల్ వర్షం పడుతుంది ఇక్కడ, చాలా ఘోరమైన వర్షం. సో చూసుకో మొత్తం ఫాగు నిండిపోయింది. ఆల్మోస్ట్ ఒక తడిచిపోయాము కొంచెం లైట్గా, ఓ సైడ్కి ఆగామన్నమాట. సో ఇలా అక్కడక్కడ ఇలా ఆగుతూ ఆగుతూ వెళ్తున్నాను నేను. మీరు చూడొచ్చు మొత్తం ఫాగ్ నిండిపోయింది. అసలు ఏం చాలా చాలా అంటే చాలా ఫాగు. జస్ట్ మార్నింగ్ మనం అక్కడ వరకు కూడా వ్యూ కనిపించింది మనకి. ఇప్పుడు అసలు పక్కన ఇల్లు కూడా వ్యూ కనిపించట్లేదు, అంత ఫాగ్ నిండిపోయింది. చూడండి సూపర్ లొకేషన్. ఇలా వర్షం టైం వస్తే మాత్రం అమేజింగ్ ఉంటుంది ఇక్కడ, చాలా అంటే చాలా బాగుంది.